ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. చాలామంది మిత్రులు అడుగుతున్నారండి, శ్రీవాణి ట్రస్ట్కి ఏ విధంగా డొనేషన్ చేయాలి, శ్రీవాణి ట్రస్ట్కి ఎంత అమౌంట్ డొనేషన్ చేస్తే ఎంతమంది స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది, శ్రీవాణి ట్రస్ట్ ద్వారా డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకి ఎటువంటి దర్శనం మనకి టీటీడీ వారు ఇవ్వడం జరుగుతుంది, ఈ దర్శనంలో స్వామివారిని ఎక్కడ నుండి ఎక్కడి వరకు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది, అసలు శ్రీవాణి ట్రస్ట్ అంటే ఏమిటి, ఈ శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించినటువంటి టికెట్లు ఆన్లైన్లో విడుదల చేస్తారా, ఆఫ్లైన్లో విడుదల చేస్తారా, ఆఫ్లైన్లో విడుదల చేస్తే ఎక్కడ తీసుకోవాలి, ఎన్ని రోజుల ముందుగా తీసుకోవాలని మిత్రులందరూ కూడా అడుగుతున్నారండి. నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో స్వామివారిని దర్శించుకోవడం ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయంతో పాటు ఈ టికెట్ని ఏ విధంగా బుక్ చేసుకోవచ్చు, ఈ టికెట్ని ఎలా బుక్ చేసుకోవచ్చు అనేటువంటి విషయం కూడా నేను పూర్తిగా ఈ వీడియోలో చూపించేటువంటి ప్రయత్నం చేస్తానండి. టికెట్ బుకింగ్ ప్రాసెస్ అంతా కూడా స్టెప్ బై స్టెప్ మీకు పూర్తిగా వివరించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. ముందుగా మనకి శ్రీవాణి ట్రస్ట్ అంటే మనకి శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్ అండి. మనం సాధారణంగా చూస్తూ ఉంటాం, కొన్ని గ్రామాల్లో కానీ, కొన్ని పట్టణాల్లో కానీ, లేదా వివిధ ప్రదేశాల్లో కూడా టీటీడీ వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించినటువంటి నిర్మాణాలు చేస్తూ ఉంటారు. అటువంటిది ఆ ఆలయ నిర్మాణానికి మన ఇచ్చేటువంటి డొనేషన్ ఏదైతే ఉందో, అంటే విరాళం కావచ్చు, సందా కావచ్చు, ఏమైనా కావచ్చు, ఇచ్చేటువంటి ఈ అమౌంట్ని ఈ ఆలయాలను నిర్మించడానికి ఉపయోగిస్తూ ఉంటారండి. అంతేకాకుండా మనకి కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని దేవాలయాలకి ధూప దీప నైవేద్యాలు కూడా టీటీడీ వారే దానికి సంబంధించినటువంటి ఆర్థిక సాయం కూడా చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించినటువంటి ట్రస్ట్ని మనం శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్ అంటారు, శ్రీవాణి ట్రస్ట్ అని కూడా పిలుస్తూ ఉంటారు. దీనికి అమౌంట్ ఏ విధంగా మనం డొనేషన్ చేయాలంటే మనకి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో tirupatibalaji.ap.gov.in వెబ్సైట్లోకి మీరు లాగిన్ అవి మీరు అమౌంట్ అయితే చేయవలసి ఉంటుంది. ఎవరైతే మొట్టమొదటిసారిగా మన bhakthi margam ఛానల్ చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో ఎండింగ్లో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకుండా మీకు ఒపీనియన్ని కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే మట్టుకి శ్రీవాణి ట్రస్ట్ కేటగిరీలో మనం 10,000 రూపాయలు ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్కి డొనేషన్ చేశారో వాళ్ళకి ఒక VIP break దర్శనం అన్నది టీటీడీ వారు కల్పించడం జరుగుతుందండి. దాంతోపాటు వాళ్ళకి అకామిడేషన్ కూడా వాళ్ళకి కల్పించడం జరుగుతూ ఉంటుంది.
ఇది ఏ విధంగా ఉంటుందంటే మనకి టీటీడీ శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించిన కోటాలో 2 నెలల ముందుగానే మనకి ఈ టికెట్లు అయితే విడుదల చేయడం జరుగుతుందండి. విడుదల చేసేటువంటి వెబ్సైట్ వచ్చేసి మనకి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన ప్రాసెస్ నేను ఆ వీడియో బ్యాక్ సైడ్ నేను చూపిస్తానండి, ఒకసారి క్లియర్గా చూడండి. మనం బుక్ చేసుకున్నప్పుడు దాని హోమ్ పేజ్ అన్నది ఓపెన్ అవుతుందండి. అంటే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. హోమ్ పేజ్ కింద మనకి అంటే శ్రీవాణి ట్రస్ట్ అని ఉంటుందండి, ఒక లోగో ఉంటుంది. ఆ లోగో పైన క్లిక్ చేసినా పర్వాలేదు, లేదనుకుంటే లేటెస్ట్ అప్డేట్ అని ఉంటుంది. అక్కడ మీరు స్క్రోల్ చేసినట్టయితే శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోట, అదేవిధంగా అకామిడేషన్ కోటా అని కూడా ఉంటుంది. దాని మీద క్లిక్ చేసినా పర్వాలేదు. ఇది ఒక విధమైనటువంటి ఆప్షన్ అయితే, సెకండ్ ప్రాసెస్ వచ్చేసి మనకి డైరెక్ట్గా వెబ్సైట్ అంటే ఇక్కడ శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ సంబంధించిన కోటా లోగోని క్లిక్ చేసినప్పుడు ఇది వేరే వెబ్సైట్కి మనకి తీసుకెళ్ళడం జరుగుతుందండి. వేరే వెబ్సైట్ వచ్చేసి మనకి tirupatibalaji.ap.gov.in website అండి. దానికి సంబంధించిన బట్టి బ్యాక్గ్రౌండ్ అంటే హోమ్ పేజ్ అయితే ఈ విధంగా ఉంటుందండి. చూడండి హోమ్ పేజ్. లేదు మీరు డైరెక్ట్గా tirupatibalaji.ap.gov.in వెబ్సైట్లోకి డైరెక్ట్గా మీరు అక్కడ గూగుల్లో సెర్చ్ చేసి మీరు డైరెక్ట్గా అక్కడ కూడా లాగిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి దీనికి అమౌంట్ ఎవరైతే ఫస్ట్ టైం డొనేషన్ చేస్తున్నారో మీరు ముందుగా అయితే ఈ శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించిన బట్టి దానికి మీరైతే లాగిన్ అవ్వాలండి. దానికోసం ముందుగా మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీరు రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి విషయం కూడా నేను చూపిస్తాను. కింద మనకి లాగిన్ ఉంది కదండి, పక్కనే మీకు రైట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకు ఒక ఈమెయిల్ ఐడి, అదేవిధంగా పాస్వర్డ్, దాని కింద ఇంటర్నెట్ క్యాప్చర్ ఉంది కదా, దాని కింద మనకి న్యూ యూజర్, దాని పక్కనే లాగిన్, తర్వాత సైన్ అప్ అని ఉంది. కొత్తగా ఎవరైతే డొనేషన్ చేస్తున్నారో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కాబట్టి అంటే న్యూ యూజర్ లేదా సైన్ అప్ అని అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత దానికి సంబంధించిన బట్టి ప్రాసెస్ అంటే ఏమేమి ఫిల్ చేయాలి అనేటువంటి విషయం కూడా చాలా క్లియర్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను ఒక్కొక్కటి చాలా క్లియర్గా మీకు చూపించడం జరుగుతుంది. మన అడ్రస్, అదేవిధంగా మన నేము, మన ఆధార్ కార్డు, ఐడి ప్రూఫ్ కింద ఆధార్ కార్డు ఇస్తాం కాబట్టి అది, తర్వాత మన అడ్రస్, ఇవన్నీ చేసిన తర్వాత టోటల్గా రిజిస్ట్రేషన్ అయితే పూర్తవుతుంది. మీరు పాస్వర్డ్ అన్నది మీకు నచ్చినటువంటి పాస్వర్డ్ పెట్టుకోండి. కాకపోతే పాస్వర్డ్ పెట్టుకున్నప్పుడు ఏదో ఒక సింబల్ అన్నది మనం అక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది కాబట్టి చాలా క్లియర్గా మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి. సింబల్ కూడా మీరు అక్కడ ఆ సింబల్ ఇచ్చిన తర్వాత టోటల్గా ఇందులో పెద్ద కష్టపడడం అవసరం ఏమీ లేదండి. ముందు మన అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది, తర్వాత మన ఫోన్ నెంబర్ ఇవ్వాలి, తర్వాత ఈమెయిల్ ఐడి ఇవ్వాలి, తర్వాత మన పిన్ నెంబరు అది ఇవ్వాల్సి ఉంటుంది. మన స్టేట్ ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ అన్నది ఇస్తాం. దాని తర్వాత మనకి మన ఫుల్ నేము, తర్వాత ఐడి ప్రూఫ్ అంటే మన ఏజ్ కూడా మెన్షన్ చేస్తాం కాబట్టి మన ఏజ్, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. దాని తర్వాత ఇచ్చేటప్పుడు లాస్ట్ ఎండింగ్లో మన Aadhaar card ID proof, లేదా మీకు పాన్ కార్డు ఇచ్చినా పర్వాలేదు, లేదా డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చినా పర్వాలేదు, లేదా రేషన్ కార్డు అది ఇచ్చిన ఐడి ప్రూఫ్ కింద ఏదో ఒకటి మనం అక్కడ ఇవ్వాల్సి ఉంటుందండి. మన పాస్పోర్ట్ కానీ, ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, రేషన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, ఈ 5 రకాల ఐడి ప్రూఫ్స్ అన్నది మనకి ఇక్కడ ఓపెన్ అవుతుంటుందండి. సో చూడండి ఒకసారి. ఆ తర్వాత ఈ విధంగా మనం ఫిల్ చేసిన తర్వాత అక్కడ మనం సబ్మిట్ కొడితే మనకి రిజిస్ట్రేషన్ అన్నది పూర్తవుతుందండి. నేను ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నాను కాబట్టి నాకు ఈ విధంగా వస్తుంది. కాబట్టి నేను మీకు చూపించడానికి మరొకసారి నేను చేసుకున్నటువంటి రిజిస్ట్రేషన్ని మీకోసం మరొకసారి చూపించడం జరుగుతుంది. ఆల్రెడీ నాది రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిందండి. అందుకని కాకపోతే ఇది ఈ అప్లికేషన్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను అంతే మీకు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత లాగిన్ ఐడి ఉంది కదండి, అక్కడ మీకు ఈమెయిల్ తోటి అక్కడ ఎంటర్ చేయండి. దాని తర్వాత మీరు పెట్టుకున్నటువంటి పాస్వర్డ్ ఏదైతుందో పాస్వర్డ్ ఎంటర్ చేయండి. దాని కింద ఏంటంటే క్యాప్చర్ ఉంది కదా, దాన్ని అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి నేమ్ ఏదైతే ఉందో ఆ నేమ్ అంటే లెటర్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటా అన్నది మనకి చాలా క్లియర్గా అక్కడ ఉంది చూడండి, పైన ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. లేదు ఒకసారి మీరు కిందకి వెళ్ళి చెక్ చేద్దామంటే ఒకసారి కిందకు వచ్చి చెక్ చేయండి. కిందకు వచ్చి చెక్ చేసిన తర్వాత 1 రూపాయి నుండి అదేవిధంగా 9,999 రూపాయలకి ఒకే విధంగా మనం డొనేషన్ చేయొచ్చు. 10,000 నుండి 1,00,000 రూపాయల వరకు ఒక విధంగా డొనేట్ చేయొచ్చు. ఇదంతా కూడా మనకి చాలా క్లియర్గా వీళ్ళు ఇవ్వడం జరిగిందండి. చూడండి ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చారు. అంటే 1,00,000 నుండి 5 లక్షలు, 5 లక్షల నుండి 10 లక్షలు, 10 లక్షల నుండి 25 లక్షలు, అదేవిధంగా 25 లక్షల నుండి 50 లక్షలు, 50 లక్షల నుండి 75 లక్షలు, 75 లక్షల నుండి కోటి రూపాయలు. ఇక్కడ చూడండి వీళ్ళు కల్పించేటువంటి బెనిఫిట్స్ ఏంటన్నది మనకి ఇక్కడ చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం ఆ హోమ్ పేజ్లోనే మనకి కనిపిస్తూ ఉంటుందండి. బాగా కిందకు వచ్చిన తర్వాత చూశారు కదా, ఇదంతా ఒకసారి స్టడీ చేయండి. స్టడీ అయిన తర్వాత నేను ఒకటి కూడా మీకు క్లియర్గా ఏంటంటే ఏ దర్శనానికి ఎలా ఉంటుంది అన్నది నేను చెప్పడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత మనకి కొంచెం మనకు బాగా పైకి వెళ్ళిపోండి. పైకి వెళ్ళిన తర్వాత మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటా ఉంది కదండి, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో 9 మంది వరకు మ్యాక్సిమం వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అంటే 9 మంది అంటే 1,00,000 రూపాయల లోపు, అంటే 10,000 రూపాయల నుండి 99,999 రూపాయల వరకు కూడా మన డొనేషన్ చేస్తే వెళ్ళొచ్చు. కాకపోతే ఇక్కడ డొనేషన్ చేసేటప్పుడు మాత్రం ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏ పర్సన్ అయితే డొనేషన్ చేశారో ఆ పర్సన్ మాత్రం మనం దర్శనానికి పంపించడం పడుతుంది, వాళ్ళు పంపించడం జరుగుతుంది. అంటే ఈచ్ పర్సన్కి 10,000 రూపాయలు డొనేషన్ చేయాలి. ఇక్కడ మీరు 1,00,000 రూపాయలు మీరు ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ మనకి ఆప్షన్ అన్నది వేరే విధంగా చూపిస్తుందండి. మనకి డీటెయిల్స్ అన్ని చూపించు, ఒక పర్సన్కి చూపించడం జరుగుతుంది 1,00,000 రూపాయలు. అదే కాకుండా మీరు 10,000 రూపాయలు ఇచ్చి మీరు ఒక్కరే వెళ్ళాలి అనుకుంటే 10,000 రూపాయలు ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మనం దాని మీద క్లిక్ చేస్తే పేమెంట్ ఆప్షన్ మీద మీ యొక్క డీటెయిల్స్ అయితే ఫిల్ చేయవలసి ఉంటుంది. సేమ్ ఇందాక ఏ విధంగా ఇచ్చారో మీ పేరు, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే female, Aadhaar card ID proof, Aadhaar card number ఇది ఇచ్చి మీరు అక్కడ ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి ఎన్ని డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు మాత్రమే మనం స్వామివారి యొక్క దర్శనం సంబంధించిన బట్టి ఆప్షన్ కూడా పైన ఓపెన్ అవుతుందండి. అంటే ఏ మంత్కి ఇంకా దర్శనాలు అన్నది ఉన్నాయి అన్నది పైన చూడండి, నేను క్లిక్ చేస్తున్నాను. మనకైతే ఇక్కడ జూలై నెలకి ఆగస్టు నెలకి కూడా స్వామివారి యొక్క దర్శనం అన్నది ఇంకా ఉన్నాయి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో. ఇంకా ఎవరైనా వెళ్ళేటువంటి ఆలోచన ఉంటే ట్రై చేసుకోవచ్చు. దాని తర్వాత మనకి ముందు అది కూడా చూసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే దర్శనం అన్నది మనకి అమౌంట్ కట్టేసిన తర్వాత శ్రీవాణి డోనర్స్ కోటాకి సంబంధించి బట్టి డొనేషన్ చేసేసిన తర్వాత మనకి దర్శనం అన్నది బుక్ చేసుకోవడానికి ఉంటుంది. కాకపోతే ముందుగా కూడా దర్శనాన్ని మనం ఏ ఏ అంటే ఇక్కడ ఇచ్చేటువంటి క్యాలెండర్ ఏదైతే ఉందో ఏ క్యాలెండర్లో మీరు వెళ్ళాలి అనుకుంటే, అంటే ఏ మంత్లో మీరు వెళ్ళాలి అనుకుంటే కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అంటే మీరు ఉదాహరణకి డిసెంబర్ నెలలో వెళ్ళాలనుకుంటున్నారు, కాకపోతే ఇంకా మనకి డిసెంబర్ మంత్కి ఓపెన్ కాలేదు. కాకపోతే శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో 1 ఇయర్ లోపు, అంటే మీరు పేమెంట్ చేసినటువంటి డేట్ నుండి 1 ఇయర్ లోపు ఎప్పుడైనా వెళ్ళొచ్చండి. మీకు అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మీకు కావాల్సినటువంటి డేట్లు అందులో ఉంటే చేసుకోండి, లేకపోతే నెక్స్ట్ మంత్కి మీరు ట్రై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే సేమ్ మీరు టీటీడీ మనకి 2 నెలలు ముందుగానే ఈ యొక్క ఆప్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి బుకింగ్ ఆప్షను దాని ద్వారా మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ మీ డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత ఇక్కడ అమౌంట్ అంటే పేమెంట్ అన్నది చేయవలసి ఉంటుంది. పేమెంట్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. దాని తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి సంబంధించినటువంటి డేట్లు మీకు నచ్చినటువంటి డేట్లు ఎంపిక చేసుకోండి. ఒకవేళ ఆ డేట్ లేకపోతే 1 ఇయర్ లోపు మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు.
ఇది 10,000 రూపాయల డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకి. ఇలాగ 10,000 రూపాయల డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకి స్వామివారి యొక్క దర్శనం అన్నది మనకి మొదటి గడప వరకు ఉంటుందండి. అంటే మనకి VIP break దర్శనం అన్నది వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో వీళ్ళు VIP break దర్శనానికి గాను 500 రూపాయల అమౌంట్ అన్నది కట్టవలసి ఉంటుంది. 500 రూపాయల అమౌంట్ ఎవరైతే కట్టారో ఈ 500 రూపాయలు ప్లస్ శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో 10,000 రూపాయలు, అదేవిధంగా ఈ VIP break దర్శనం, VIP break సంబంధించినటువంటి రూమ్ కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. అదొక 1000 రూపాయలు. టోటల్గా చూసుకుంటే 11,500 రూపాయలు శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనం మ్యాక్సిమం శ్రీవాణి ట్రస్ట్లో మనకి 1 నుండి 9 మంది వరకు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. 9 మంది వెళ్ళాలంటే 99,999 రూపాయలు కట్టవలసి ఉంటుంది. అదే ఇద్దరు వెళ్ళాలనుకుంటే సేమ్ అంటే 20,000 రూపాయలు డొనేషన్ చేస్తే సరిపోతుంది. అదేవిధంగా ముగ్గురు వెళ్ళాలన్నా, నలుగురు వెళ్ళాలన్నా, ఐదుగురు వెళ్ళాలన్నా సరే ఈచ్ పర్సన్ 10,000 రూపాయలు వేసుకొని మనం అయితే శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. స్వామివారిని దర్శించుకున్నప్పుడు మనకి అంటే మొదటి గడప వరకు వెళ్ళి అంటే మ్యాక్సిమం మనం స్వామివారిని దర్శించుకోవడానికి ఒక 10 నిమిషాల వరకు కూడా స్వామివారిని దగ్గరగా వెళ్ళి చూడడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి స్వామివారి వద్ద ఉంచినటువంటి తీర్థ ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ VIP break దర్శనానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి వాళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ స్వామివారి దగ్గర ఉన్నటువంటి అంటుపండు కానీ, కొబ్బరికాయ కానీ, అదేవిధంగా ఏదో రకమైనటువంటి ఫ్రూట్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్వామివారికి ఇస్తున్నటువంటి తీర్థం కూడా VIP కేటగిరీలో వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకైతే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో టికెట్ని అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనం 1 లేదా 9 వరకు, 9 మంది వరకు కూడా శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉన్నా, లేదా ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఒక నలుగురు ఉంటారు కాబట్టి, లేదా ఐదుగురు ఉంటారు కాబట్టి, ఇలా ఐదుగురు కూడా టికెట్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలంటే ఐదుగురు ఉంటే 50,000 రూపాయలు డొనేషన్ చేస్తారు. సేమ్ ప్రాసెస్ అని నేను మ్యాక్సిమం ఒక 9 మంది వరకు కూడా వెళ్ళడానికి ఉంటుంది కాబట్టి 9 మెంబర్స్ దానికి సంబంధించిన ఆప్షన్ అయితే నేను ఎంటర్ చేయడం జరిగింది. ఈ అమౌంట్ చూడండి, ఇక్కడ 99,999 రూపాయలు ఎంటర్ చేశాను. అంటే 1 lakh enter చేస్తే అది వేరే కేటగిరీలోకి వెళ్తుంది కాబట్టి నేను ఒక రూపాయి తగ్గించి ఇక్కడ ఎంటర్ చేయడం జరిగింది. ఇందులో మనకి 9 మందికి సంబంధించిన బట్టి ఆ కాలమ్స్ అయితే ఓపెన్ అవి అండ్ గల్లు అయితే ఓపెన్ అవనియండి. ఇందులో వీళ్ళ యొక్క పూర్తి పేరు, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, అదేవిధంగా ఆధార్ కార్డు నెంబరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసిన తర్వాత అమౌంట్ అన్నది మనం ఆన్లైన్లోనే కట్టవలసి ఉంటుందండి. ఆ అమౌంట్ ఆన్లైన్లో ఏ విధంగా కట్టాలి అనేటువంటి విషయానికి వస్తే ఇక్కడ నా బ్యాక్ సైడ్ డిస్ప్లే అవుతుంది చూడండి. ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, మీ దగ్గర ఉన్నటువంటి అంటే క్రెడిట్ కార్డు ద్వారా కానీ, డెబిట్ కార్డు ద్వారా కానీ మనం అయితే టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. మీకు అన్ని రకాల బ్యాంకులు కూడా మనకి ఇక్కడ ఆప్షన్లో చూపిస్తాయండి, ఒకసారి చూడండి. ఇలా అమౌంట్ కట్టిన తర్వాత మనకి టికెట్ మనకి బుక్ అవడం జరుగుతుంది. అదేవిధంగా 1 year లోపు ఎప్పుడైనా సరే మనం స్వామివారి యొక్క దర్శనానికి ఈ డేట్ అనేది బుక్ చేసుకోవచ్చండి. దీని తర్వాత మనకి దర్శనానికి సంబంధించినటువంటిది కూడా మనకి ఓపెన్ అవడం జరుగుతుంటుంది. అదేవిధంగా మనకి చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ మేము 10,000 రూపాయలు డొనేషన్ చేస్తాం అంటే ఒక భార్య భర్త ఇద్దరు కూడా బుక్ చేసుకున్నామండి, మాకు ఒక 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి సంటి పిల్లలు ఉన్నారు, మేము ఈ సేవకు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారండి. మీకు 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మీ పిల్లల్ని ఈ శ్రీవాణి డోనర్స్ కోటాలో VIP break దర్శనం ద్వారా స్వామివారి దగ్గరికి తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందని, ఎటువంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా మీరు పూర్తిగా సంప్రదాయ వస్త్రాల్లోనే మాత్రమే స్వామివారిని అయితే దర్శించుకోవాల్సి ఉంటుంది. ఈ శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటా అన్నది దీనికి నేను తర్వాత ఇందాక చెప్తాను కదండి, ఒక్కొక్క కేటగిరీకి సంబంధించిన బట్టి ఆప్షన్స్ అన్నీ చెప్తూ ఉన్నాను ఇక్కడ. ఇవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారని కూడా మిత్రులు అడుగుతున్నారు. మనకి ఆఫ్లైన్లో మనకి తిరుమల కొండపైన జేఈఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి అంటే గోకులం విశ్రాంతి భవనం, దీన్ని గోకులం రెస్ట్ హౌస్ అని పిలుస్తారు. మీరు అక్కడికి వెళ్తే ఆఫ్లైన్లో మనకి టికెట్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. మనకి టోటల్గా చూసుకుంటే ఒక రోజుకు వచ్చేసి అంటే ఒక 1000 వరకు కూడా మనకి 500, ఆఫ్లైన్లో మనకి మరొక 500 ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫ్లైన్ అంటే మనకి రెండు విధాలుగా డివైడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ ఎవరైతే ఫ్లైట్లో వస్తారో అంటే విదేశాల నుండి కానీ, లేదా మన స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తులు వేరే ఒక స్టేట్లో ఉండడం వల్ల కానీ, వీళ్ళు ఫ్లైట్ ద్వారా వస్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి తిరుపతి ఎయిర్పోర్ట్లోనే మనకి శ్రీవాణి ట్రస్ట్ సంబంధించినటువంటి డోనర్స్ కోటా అన్నది ఒక స్టాల్ అయితే ఓపెన్ చేయడం జరిగిందండి. మీరు అక్కడ అడిగినా కూడా చెప్తారు అక్కడ ఎయిర్పోర్ట్లో. అక్కడ మీ యొక్క బోర్డింగ్ పాస్ చూపించి ఈ యొక్క శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో మీరు ఈ టికెట్ అయితే పొందవలసి ఉంటుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో బోర్డింగ్ పాస్ చూపించేస్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా 12 సంవత్సరాల లోపున్నటువంటి మీ పిల్లల్ని కూడా ఈ సేవకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అక్కడైతే మనకి రోజుకి 100 టికెట్ల వరకు ఇవ్వడం జరుగుతుందండి ఆఫ్లైన్లో.
మరొక 400 టికెట్లు వచ్చేసి మనకి తిరుమల కొండపైన ఉన్నటువంటి జేఈఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి గోకులం విశ్రాంతి భవనం దగ్గర మరొక 400 టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి మీరైతే ఈ శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో స్వామివారిని అయితే దర్శించుకోవాల్సి ఉంటుంది. మనకి దర్శన టైమింగ్ వచ్చేసి మనకి నేను కింద ఇక్కడ డిస్ప్లే చేస్తానండి, చూడండి. టైమింగ్ వచ్చేసి ఈ టైంలో మీరు ముందుగా అంటే చాలామంది మిత్రులు అడుగుతున్నారు శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటా అంటే ఈ రోజు టికెట్ బుక్ చేసుకుంటే ఈ రోజు దర్శనానికి వెళ్ళడానికి కుదురుతుందా అని. లేదండి, శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో మనం ముందు రోజు టికెట్ అయినా బుక్ చేసుకోవాలి. అంటే ఈ రోజు బుక్ చేసుకుంటే రేపు VIP break దర్శనం ద్వారా సోమవారం అయితే దర్శించుకోవడానికి ఉంటుంది. ఎందుకంటే రేపంటే మనకి ఈవినింగ్ 4 లోపల ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో ఎవరైతే అమౌంట్ కడతారో మీరు తర్వాత రోజు మనకి మార్నింగ్ మనకి VIP break దర్శనం ఉంటుంది కాబట్టి ఆ సమయంలో స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలాగ డొనేషన్ చేసినటువంటి వ్యక్తికి అంటే వీళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో అంటే శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్కి శ్రీవారి ఆలయ నిర్మాణ ట్రస్ట్కి ఎవరైతే 10,000 రూపాయలు డొనేషన్ చేశారో లేదా అంతకంటే ఎక్కువ కూడా చేయొచ్చు, వీళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో 500 రూపాయల VIP break దర్శనం అన్నది కల్పించడం జరిగింది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీకు ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మీకు అకామిడేషన్ కూడా అదే రోజు ఓపెన్ అవడం జరుగుతుంది కాబట్టి మీరు అకామిడేషన్ కూడా మీరు ఆఫ్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఆఫ్లైన్లో అయితే ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ఆన్లైన్లో ఖచ్చితంగా మీకు అకామిడేషన్ అన్నది ఉంటుంది కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని తప్పనిసరిగా వినియోగించుకోండి. మీకు ఎటువంటి డౌట్ వచ్చినా కూడా మన భక్తి మార్గ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే నేను ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి.